అన్ని హిట్లే కాదు, కొన్ని ఫ్లాపులు కూడా వస్తాయి. కానీ ఇంత ఫ్లాప్ వస్తుందని చెప్పి మాత్రం అస్సలు అనుకోలేదు. అసలు ఏమైంది అనేది లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైంది. మరి ఇంత దారుణంగా ఉంటుందని చెప్పి నేను అనుకోలేదు. యూట్యూబ్ని ఫాలో అవుతాను కానీ ఇంతగానంగా ఫాలో అయితే ఇలా ఉంటుందని అనుకోలేదు. ఎంతైనా కొన్నిసార్లు మనం బుర్ర కూడా ఉపయోగించాలనేది ఇప్పుడే అర్థమైంది నాకు. కానీ ఇక్కడే తెలుసుకోవాలి, ఇక్కడితో ఆపేసే వద్దు అని చెప్పి. కానీ నేను అయినా చేసాను చూడు, నాకు బుద్ధి తక్కువ. ఫస్ట్ అయితే పంచదారతో క్యారమెల్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. గాజు గిన్నెలో వేసుకోమాకండి, నాలా స్టీల్ గిన్నెలో వేసుకోండి. గాజు గిన్నెలో వేసుకుంటే ఏమవుతుందో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. తర్వాత పాలల్లో ఒక 2 స్పూన్లు పంచదార వేసుకొని కొంచెం మరిగించుకున్న తర్వాత ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్, కొంచెం పాలు వేసుకొని మిక్స్ చేసి ఆ కస్టర్డ్ పౌడర్ మిక్స్ కూడా ఈ పాలల్లో వేసేసి మంచి చిక్కటి క్రీమీ వచ్చినట్టు బాగా కలుపుకోండి, మరిగించుకోండి. దగ్గరికి మనకి క్రీమ్లా దగ్గరికి అయిపోవాలి, అంతవరకు వచ్చేటట్టు ఈ కస్టర్డ్ పౌడర్ మిక్స్ని కూడా కలిపేసేసుకోండి దాంట్లో. కానీ ఫ్లాప్ అనుకున్నాను కానీ ఇంత ఫ్లాప్ అయితే అయిద్దని అస్సలు అనుకోలేదు. కానీ అది ఫస్ట్ మీకు గాజు గిన్నె జరిగినప్పుడే నాకు అర్థమవ్వాల్సింది, వద్దు ఇక్కడితో ఆపే అని చెప్పి. కానీ వేసాను చూసారా, అదే నా పొరపాటు అనుకుంటాను. ఒక 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే ఒక మంచి పుడ్డింగ్ అంటారు కదా, అది తయారైద్దంట, అయిద్ది అనుకుంటా అనుకొని చేశానంట. కానీ అది అవ్వలేదంట. కానీ నాకైతే నిజంగా నేను పొరపాటు చేశానో మరి నేను వీడియో చూసిన దాంట్లో ఏం మిస్ అయిందో నాకు అర్థం కాదు, కానీ మొత్తం ఫ్లాపే. నా గాజు గిన్నె అయితే ఇలా పగిలిపోయింది. వేడి వేడి వేసాను, పళ్ళమనింది. ఆవిడ వేసినప్పుడు మాత్రం విరగలా, నేను వేసినప్పుడు మాత్రం విరిగిపోయింది. నేను ఎంత బాధపడ్డానో అసలు. ఇంకా మా ఆయనకి పొద్దు పొద్దున్నే లేపి ఫస్ట్ తినేసావా అని అన్నాను. ఇదేదోలా ఉందమ్మే అన్నారు. లేదు ట్రై చేయనంటే ఇదిగో ఇలా వచ్చింది పుడ్డింగ్. అసలు చాలా బాగుంది చూడ్డానికైతే. నేనైతే ఇంత ఫ్లాప్ అయిద్ది అనుకోలేదు, ఇంత చండాలంగా వచ్చింది ఇదేమో. అది నేను మిస్ చేశానా వీడియోలో ఏమైనా, లేదంటే ఆవిడ ఎలా చేసింది అనేది నాకైతే అస్సలు అర్థం కాలేదు. కానీ చండాలంగా ఉందంట. నేను తినలేదు, మా ఆయనే తిన్నాడు. నేను చేసిన వాటికి అన్నిటికీ ఆయనే కదా బలి. అందుకే మీసారి నుంచి మీరు ఏమేం చేస్తే మరీ మొత్తానికే ఫాలో అవ్వకుండా కొన్ని కొన్ని బుర్ర పెట్టి ఆలోచించి చేసి చూడండి. నాలాగే మొత్తానికైతే ఇలా ఫ్లాప్ చేసుకోవద్దు.